హరి ఓం. ఈనాటి మంత్రము బ్రహ్మోత్సవ మహోత్సుక. తన కుమారుడైన బ్రహ్మచేత ఏర్పాటు చేయబడినందున అర్థమగు బ్రహ్మోత్సవమునందు ఉత్సుకత్సము గలవాడు. ఇప్పుడు భాద్రపద మాసంలో కృష్ణపక్షం పితృపక్షం జరుగుతోంది. ఈ పితృపక్షం అయిపోయిన వెంటనే ఆశ్వీజ మాసంలోని శుక్లపక్షంలో బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. ఆ సమయంలోనే మనమందరము అటు నారాయణ్ణి బ్రహ్మోత్సవాలు, ఇటు నారాయణి అమ్మ పార్వతీదేవి నవరాత్ర ఉత్సవాలు జరుపుకుంటాం. ఎప్పుడెప్పుడు బ్రహ్మోత్సవాలు వస్తాయా అని ఆ బ్రహ్మోత్సవాల కోసం, ఆ బ్రహ్మోత్సవాలకి తరలి వచ్చే తన భక్తజన సందోహం కోసం స్వామివారు ఎంతో ఉత్సుకతతో ఎదురు చూస్తూ ఉంటారు. వీధుల వీధుల విభుడేగి వానలలోనే ఒత్తులు జనలని చెప్పేసి అన్నమయ్య చెప్పి ఉన్నాడు. ఆ విధంగా బ్రహ్మోత్సవ ఉత్సుకుడైనటువంటి శ్రీ వెంకటేశ్వరుని పాదపద్మములకు నమస్కరించుచున్నాను. మంత్రపఠనం. ఓం బ్రహ్మోత్సవ మహోత్సకాయ నమః. ఓం బ్రహ్మోత్సవ మహోత్సుకాయ నమః. ఓం బ్రహ్మోత్సవ మహోత్సుకాయ నమః. ఓం బ్రహ్మోత్సవ మహోత్సుకాయ నమః. బ్రహ్మోత్సవ మహోత్సుకాయ నమః.